రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి త్రయోదశి ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి బాల్యమిత్రులతో తిరిగి పరిచయం ఏర్పడుతుంది. మేషరాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మాటల వరకే మీ కోపాన్ని పరిమితం చేసి లాభపడగలుగుతారు. సరికొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక వేదనకు ఏమాత్రం తావివ్వరు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. సన్నిహితులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఉన్నత అధికారుల మెప్పును పొందగలుగుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా మీరు ప్రవర్తించలేకపోతారు. అత్యంత ఆప్తులు అని మీరు భావించిన వారితో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. సింహరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. కొనుగోలు అమ్మకాలు సాగిస్తారు. మీ శక్తి సామర్థ్యాలు మీకన్నా ఇతరులకు ఎక్కువగా ఉపయోగపడతాయి. మీ ఆలోచనలను ఒక దారికి తీసుకువస్తారు. కన్యారాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. ఖర్చు అధికంగా ఉన్నా సంతానపరమైన పురోభివృద్ధి బాగుంటుంది. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. గుడ్విల్ ని మరింతగా పెంపొందించుకుంటారు. తులారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
ప్రింటింగ్, స్టేషనరీ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఆత్మీయులతో ఏర్పడిన అంతర్గత విభేదాలు తలనొప్పిగా పరిణమిస్తాయి. ఆర్థిక లావాదేవీలు కొంతవరకు ఊరట కలిగిస్తాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. సభలు, సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థికంగా ఉన్నతిని సాధించడానికి గొప్ప కృషి చేస్తారు. సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు దగ్గరుండి చూసుకుంటారు. మకర రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. కుంభరాశి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. అతి ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ప్రముఖుల కలయిక మానసిక ఆనందానికి కారణమవుతుంది. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కార్యక్రమాలను సకాలంలో అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ కవచాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.